హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, R R B Group D twenty third December third shift అనేది రాయడం జరిగింది. నేను పేపర్ ఎలా వచ్చింది అనేది మీకు పార్ట్స్ వైజ్గా చెప్తాను. Current affairs and maths, reasoning, science ఎలా ఇచ్చారనేది మీకు పార్ట్స్ వైజ్గా వీడియోస్ పెడతాను. ఇప్పుడు ఇందులో కరెంట్ అఫైర్స్ అండ్ జీకే ఎలా ఇచ్చారో చూద్దాము. మొత్తం ట్వంటీ మార్క్స్ కదా current affairs and G K. Current affairs వచ్చేసి ఒక ట్వెల్వ్ మార్క్స్ ఇవ్వాలి, జీకే అనేది ఎయిట్ మార్క్స్ ఇవ్వాలి. కానీ ఇందులో ట్వంటీకి ట్వంటీ కరెంట్ అఫైర్స్ వచ్చాయి. జీకే అనేది ఒక్క మార్క్ కూడా ఇవ్వలేదు, వన్ మార్క్ కూడా ఇవ్వలేదు జీకే అనేది. మీరు అసలు జీకే ఏమైనా చదువుతుంటే ఇప్పటికే జీకే అయితే మాత్రం అసలు చదవద్దు. ట్వంటీకి ట్వంటీ కరెంట్ అఫైర్సే ఇచ్చాడు. అవి ఎలా ఇచ్చాడు అనేది ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే ఈజీగా చూసి పెట్టేటట్టుగా అయితే ఒక మినిమం ఒక త్రీ మార్క్స్ అనేవి ఈజీ, వెరీ ఈజీగా ఇచ్చాడు, వెరీ ఈజీగా ఇచ్చాడు, చూసి పెట్టేయవచ్చు అలాంటివి. ఇంకొక two two to four marks అనేవి మోడరేట్ టు హార్డ్ ఇచ్చాడు. టూ టు ఫోర్ మార్క్స్ అనేవి మోడరేట్ టు హార్డ్ ఇచ్చాడు. ఇంకా రిమైనింగ్ క్వశ్చన్స్ అనేవి ఇప్పటికొచ్చి మీరు చూసి ఉంటారు. అవి ఎంత మీరు చదివినా సరే, నేనైతే two thousand twenty five Jan to September వరకు రెండు మ్యాగజైన్స్ ఫాలో అయ్యాను. నేను కూడా టెన్ మార్క్స్కి మించి పెట్టలేకపోయాను. ఇప్పుడు వచ్చి అయితే మీరు చూసుంటారు అలాంటివి. అంటే ఎలాంటివి ఇస్తున్నాడో ఇప్పుడు చెప్తాను. టాపిక్ వైజ్గా ఎలా ఇస్తున్నాడో మీకు చెప్తాను. టాపిక్ వైజ్గా ర్యాంక్ అండ్ ఇండెక్సెస్లోని కన్ఫామ్గా వన్ టు టూ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. కన్ఫామ్గా వన్ టు ర్యాంక్ అండ్ ఇండెక్సెస్లోనైతే one to one to two marks ఇస్తున్నాడు. నెక్స్ట్ డిఫెన్స్ ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, నేవల్ ఎక్సర్సైజ్ అవిని, అందులో కన్ఫామ్గా ఒక మార్క్ ఇస్తున్నాడు ఎక్సర్సైజ్ అవి. నెక్స్ట్ అప్కమింగ్ స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉంటాయి కదా, అందులో కన్ఫామ్గా ఒక మార్క్ ఇస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ గురించి అయితే ఒక టూ టు త్రీ ఇస్తున్నాడు, కానీ అవి కూడా మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేని బిట్స్ ఇస్తున్నాడు. స్పోర్ట్స్ గురించి ఎలా అంటే మీకు అసలు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి బిట్స్ ఇస్తున్నాడు.
అంటే ఇప్పుడు మనం ఇంపార్టెంట్ అని అనుకునేవి ఇవ్వరు. ఏషియన్ స్పోర్ట్స్ కానీ, నెక్స్ట్ పారా అథ్లెటిక్స్, ఖేలో ఇండియా ఇవన్నీ అస్సలు ఇవ్వట్లేదు ఎక్కువగా. అంటే ఇస్తున్నాడు, ఇవ్వలేదని చెప్పలేదు, కానీ ఎక్కువగా ఇవ్వట్లేదు. మనం ఏదైతే అన్ఇంపార్టెంట్ అనుకుంటామో అదే ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు బీడబ్ల్యూఎఫ్ ఉంది కదా, బీడబ్ల్యూఎఫ్ టోర్నమెంట్ అది ఎక్కడ జరిగిందని ఇస్తున్నాడు. నెక్స్ట్ బ్యాడ్మింటన్ అదేంటి టెన్నిస్ టోర్నమెంట్ ఎక్కడ జరిగిందని ఇస్తున్నాడు. అలాంటివి. నెక్స్ట్ వాలీబాల్ స్పోర్ట్స్ అవి ఎక్కడ జరిగాయి, అలాంటివి చిన్న చిన్న మనము ఎక్స్పెక్ట్ చేయలేని. నెక్స్ట్ ఎఫ్ఐహెచ్ హాకీ ఉంటుంది కదా, ఆ టోర్నమెంట్ గురించి అలాంటివి ఇస్తున్నాడు. అవి ఎక్కడ జరిగాయి, ఎప్పుడు జరిగాయి అని. ఇంపార్టెంట్ అనేవి కూడా ఇస్తున్నాడు, కానీ ఎక్కువగా ఇవి ఇస్తున్నాడు, ఎక్స్పెక్ట్ చేయలేనివి. నెక్స్ట్ అవార్డ్స్ గురించి అయితే వన్ టు టూ మార్క్స్ వస్తూ వస్తున్నాయి. అర్జున అండ్ పద్మ ద్రోణాచార్య అవార్డ్స్ గురించి కన్ఫామ్గా వన్ టు టూ మార్క్స్ అనేవి వస్తున్నాయి. మిగతా మిగతావి కూడా ఉన్నాయి కదా, చిన్న చిన్న అవార్డ్స్ ఉన్నాయి కదా, వాటి కోసం వాటి కోసం కూడా అడుగుతున్నారు. Next themes and themes and dates గురించి కూడా ఇస్తున్నాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్. థీమ్స్ గురించి కూడా ఇస్తున్నాడు. ఒక్క మార్క్ అయితే వస్తుంది కన్ఫామ్గా, వన్ టు టూ మార్క్స్. ఏదో ఒక డేట్ ఇచ్చి దాని థీమ్ ఏంటి అని అడుగుతున్నాడు. ఇప్పుడు మాకైతే మలేరియా డే యొక్క థీమ్ ఏంటని అడిగాడు. నెక్స్ట్ టీబీ టీబీ కోసం కూడా అడిగాడు. డేట్స్ కూడా చూసుకోండి. డేట్స్ కూడా మలేరియా ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ అనుకుంటా, దాన్ని డేటు అండ్ థీమ్ కూడా చూసుకోండి. నెక్స్ట్ ఎక్కువగా మనకి ప్రాజెక్ట్స్ గురించి ఇస్తున్నాడండి. ఏవైనా ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు డిఆర్డిఓ అని, ఇస్రో అని, బీడిఎల్, నెక్స్ట్ ఆర్మీ, మన ఇండియన్ ఆర్మీ కూడా ప్రాజెక్ట్స్ అనేవి లాంచ్ చేస్తుంది చిన్న చిన్నవి. నెక్స్ట్ అవి ఏ ప్రాజెక్ట్స్, ఎవరు లాంచ్ చేశారు, ఎప్పుడు లాంచ్ చేశారు అనేవి ఇస్తున్నాడు అనమాట. ఆ ప్రాజెక్ట్స్ గురించి అవి ఒకసారి చూసుకోండి. అంటే ఎలాగంటే ఇప్పుడు నాగ్ ఎంకే టూ ఉంది కదా, నాగ్ ఎంకే టూ అది ఎవరు లాంచ్ చేశారు, ఎక్కడ లాంచ్ చేశారు. నెక్స్ట్ ప్రళయ్ ఉంది కదా, ప్రళయ్ డిఆర్డిఓ లాంచ్ చేసింది, నాగ్ కూడా డిఆర్డిఓ లాంచ్ చేసింది. నెక్స్ట్ పినాకా అని, అగ్ని ప్రైము, నెక్స్ట్ ఆకాశ్ ప్రైమ్ అని ఇవన్నీ. నెక్స్ట్ రుద్రాస్త్ర వీటీఓఎల్ డ్రోను, అది ఇండియన్ ఆర్మీ లాంచ్ చేసింది. రుద్రాస్త్ర అనేది వీటీఓ వీటీఓఎల్ డ్రోను అలాంటివి ఇస్తున్నాడు, అవి చూసుకోండి.
Next repo rate and G D P కోసం కన్ఫామ్గా వన్ టు టూ మార్క్స్ ఇస్తున్నాడు. రెపో రేటు అండ్ ఆర్బీఐకి సంబంధించింది కన్ఫామ్గా వన్ టు టూ మార్క్స్ వస్తున్నాయి. Repo rate and G D P. Next R B I యొక్క మామూలు ఇన్ఫ్లాంటేషన్ ఉంటుంది కదా, దానికోసం కన్ఫామ్గా వన్ టు టూ మార్క్స్ ఇస్తున్నాడు. ఆర్బీఐ ద్రవ్యోల్బణం అనేసి ఉంటుంది కదా, దానికోసం ఇస్తున్నాడు one to two marks. Next ప్రాజెక్ట్స్లోని అంటే ఏదైనా ప్రాజెక్ట్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు మిస్తి పథకం కానీ, నెక్స్ట్ నెవా కానీ, నెక్స్ట్ మిషన్ శక్తి కానీ, అలాంటి పథకాల కోసం కూడా ఇస్తున్నాడు. అంటే ఎలా ఇస్తున్నాడు అంటే డెప్త్గా ఇప్పుడు కొంచెం మీరు అవి వినే ఉండరు. అవి ఆ పథకాలు ఇచ్చేసి అది ఏ మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టింది అంటే ప్రారంభించింది, అంటే ఏ మినిస్ట్రీ అనేది ప్రారంభించింది, లాంచ్ చేసింది, ఎప్పుడు లాంచ్ చేసింది, అది దేనికోసం, ఇలా కూడా అడుగుతున్నాడు. ఇప్పుడు మిస్తి పథకం ఉంది, అది అడవుల సంరక్షణ కోసం అనమాట. అది గుజరాత్ టాప్ ఉందన్నమాట. అది అలా అది కూడా అడుగుతున్నాడు. నెక్స్ట్ నెవా ఉంది, నెవా నేషనల్ ఈ విధాన్ అప్లికేషన్, అది ఎక్కడ లాంచ్ చేశారు రీసెంట్గా? పుదుచ్చేరిలో లాంచ్ చేశారు. స్టార్టింగ్లో అయితే నాగాలాండ్లో లాంచ్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటా. అది అలా కూడా ఇస్తున్నాడు. అది ఏ మినిస్ట్రీ లాంచ్ చేసిందని కూడా అడుగుతున్నాడు. నెక్స్ట్ మిషన్ శక్తి ఉంది, ఆ మిషన్ శక్తికి ఎంత బడ్జెట్, ఆ మిషన్ శక్తి దేనికి అసలు, అందులో ఏ ఏ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అది ఏ మినిస్ట్రీ ప్రారంభించింది అనేసి ఇస్తున్నాడు. నెక్స్ట్ నెక్స్ట్ అయితే ఇంకా ర్యాండమ్గా మిగతా వేస్తున్నాడు ర్యాండమ్ క్వశ్చన్స్. అవైతే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, చాలా వెరీ వెరీ హార్డ్ క్వశ్చన్స్ అవి. మీరు అసలు అవి వదిలేయడమే better. Very very hard questions అవి, ర్యాండమ్ చాలా ర్యాండమ్గా ఇస్తున్నాడు అవి క్వశ్చన్స్ అనేవి. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. మీరు ఎంత చదివినా సరే మీరైతే ఒక టెన్కి మించి అయితే పెట్టలేరు, అంత హార్డ్ ఉంది కరెంట్ అఫైర్స్ అయితే. చెప్తున్నాను, ఒక ఈజీగా అయితే ఒక త్రీ మార్క్స్ ఉన్నాయండి. మోడరేట్ అయితే మోడరేట్ అయితే టూ టు ఫోర్ మార్క్స్ వరకు ఉన్నాయి మోడరేట్ అయితే. మిగతా రిమైనింగ్ అన్నీ చాలా హార్డ్ ఉన్నాయి. మీరు మ్యాగజైన్ ఏ మ్యాగజైన్ ఫాలో అయినా సరే కొంచెం ఈ నేను చెప్పిన ఈ టాపిక్స్ కోసం చూసుకోండి. నాకైతే నా షిఫ్ట్ నాకు ఈజీ టు మోడరేట్ అనిపించింది. ఈజీ టు నాకైతే ఈజీ టు మోడరేట్ అనిపించింది.
Easy to moderate పర్వాలేదు, బాగానే అటెంప్ట్ చేశాను. ఎన్ని అటెంప్ట్ చేశాను అనేది తర్వాత చెప్తాను, రిజల్ట్స్ వచ్చాక మాట్లాడుకుందాం. మీరు ఈ టాపిక్స్ అనేవి చూసుకుంటే మీకు కన్ఫామ్గా గెయిన్ అవుతాయి మార్క్స్ అనేవి. నెక్స్ట్ స్పోర్ట్స్లో మాత్రం ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే మీరు ఇంపార్టెంట్ అనుకున్నవి ఇవ్వడు, అసలు ఇంపార్టెంట్ కాదు అనుకున్నవి ఇస్తాడు. ఈ సీనియర్స్ టెన్నిస్ టోర్నమెంట్ ఎక్కడ జరిగింది, బీడబ్ల్యూఎఫ్ ఎక్కడ జరిగింది, అలాంటివి చిన్న చిన్నవి ఇస్తాడు. రెజ్లింగ్ ఎక్కడ జరిగింది అలాంటివి ఇస్తాడు, అవి చూసుకోండి. నెక్స్ట్ వీడియోలో మ్యాథ్స్ ఎలా ఇచ్చాడో చెప్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you, thank you very much.